నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం, కోట్లాది రూపాయలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మద్యం కుంభకోణం జరిగిందని ఇప్పటికే చాలామంది కసిరెడ్డి, రాజురెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ధనంజయ రెడ్డి, ఇట్లా వీళ్ళందరూ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు, జైలుకి వెళ్ళారు, బెయిల్ మీద కూడా బయటకు వచ్చారు. మరి ఈ మద్యం కుంభకోణం బ్యాచ్లో ఒక కొత్త కోణం వెలుగులోకి వస్తుంది. మరి ఈ మద్యం కుంభకోణానికి ముంబైకి లింకులు, ఒక అనిల్ చోప్రా అని అతని కనుసన్నలోనే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ మద్యం వ్యాపారాలకు సంబంధించిన లావాదేవీలు, కోట్ల రూపాయలు లావాదేవీలు, ఈ కోట్ల రూపాయలు కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగానే జరిగింది అనేది మరి పోలీసులు ఆ దిశగా కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ మద్యం కుంభకోణానికి లింక్ మరొకటి మనీ లాండరింగ్. మరి గతంలో కూడా వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనీ లాండరింగ్ కేసులు ఇప్పటికీ కూడా అక్రమ కేసులు కొనసాగుతూనే ఉన్నాయి. మనీ లాండరింగ్ అంటే ఎక్కడా కూడా కంపెనీ ఉండదు, కానీ పలానా కంపెనీ ఉంది, ఈ కంపెనీ ఈ వ్యాపారం చేస్తుంది, ఈ వ్యాపారంలో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, దానికి సంబంధించిన స్ట్రక్చర్ అంతా కూడా సృష్టిస్తారు. మరి ఈ కంపెనీ సృష్టి ఉందని చెప్పి చెప్పి రకరకాల కంపెనీలు సృష్టించి అనేక రాష్ట్రాల్లో అనేక దేశాల్లో మనీ లాండరింగ్, ఈ కంపెనీకి ఎంతమంది డైరెక్టర్లు ఉన్నారని చెప్పి సృష్టించి అక్కడి నుంచి వ్యాపార లావాదేవీలు, ఇక్కడ ఏ కంపెనీ ఉండదు కానీ లెటర్ ప్యాడ్ ఉండదు, వీళ్ళు ఇచ్చే ఫార్మేట్ అంతా కూడా కంపెనీ ఉంది, ఈ కంపెనీ స్ట్రక్చర్ అంతా చూపిస్తారు, కానీ అక్కడ మనుషులు ఉండరు, కంపెనీ ఉండదు, ఎవరు ఉండరు, కానీ పేర్లు మాత్రం ఫలానా కంపెనీ ఎక్స్ వై జెడ్ ఇట్లా రకరకాల పేర్లు పెట్టి కంపెనీల్ని నడుపుతారు. అట్లా వేల లక్షల కోట్ల రూపాయలు స్కామ్లు. ఇప్పుడు అదే స్కామ్, ఇప్పుడు మనీ లాండరింగ్ స్కామ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఒక కొత్త స్కీము, అంటే ఈ స్కామ్లోనే కొత్త స్కీమ్ ఒకటి బయటకు వస్తుంది. మరి దీంట్లో మరి తాడేపల్లి ప్యాలెస్కే ఇదంతా లింక్ అయి ఉంటుందని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించిన సీనియర్ ఐపీఎస్ అధికారులు ఒక టీంగా ఏర్పడి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ స్కామ్లో ఇంకెవరెవరి పేర్లు ఉంటాయి అంటే అంతిమంగా Tadepalli palace Jaganmohan Reddy గారి చుట్టే తిరుగుతుంది ఈ మద్యం కుంభకోణం వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో. మరి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఇప్పటికే అరెస్ట్ చేశారు, బెయిల్లో బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇంకా ఎంతమంది ఉన్నారు, దీనికి లింక్ ఎక్కడ, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది, ఇది కాన్సెప్ట్లో కూటమి ప్రభుత్వం ఇప్పుడు దృష్టి పెట్టింది. మరి ఈ కేసులో మరి ఇంకెన్ని ఆధారాలు లభిస్తే చూడాలి. ఈ అనిల్ చోప్రా అనే వ్యక్తిని అదుపులో తీసుకుని విచారిస్తే కానీ ఎవరెవరికి లింక్ ఉంది, ఎవరెవరికి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగి వాటి మీద కూడా పోలీస్ ఆ దిశగా దృష్టి కేంద్రీకరించి అనేక కోణాల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఎవరికి ఎవరికి ఎవరి నుండి ఎవరికి ఈ మద్యం కుంభకోణం అంటుకుంటుందో, మళ్ళీ కొత్త పేర్లు ఎవరు చేస్తాయో చూడాలి మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.